Hi hello friends, welcome to my channel Airavatham. Friends, ఈరోజు చాలా ఈజీగా అండ్ చాలా క్విక్గా అయిపోయే రెసిపీ అయితే చూపించేస్తాను. అది కూడా వంకాయతో అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం ఫస్ట్ ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, ఒక రెండు ఎండుమిర్చి, ఒక పెద్ద ఆనియన్ స్లైసెస్ చేసేసుకోండి సన్న సన్నగా. అండ్ కొద్దిగా కరివేపాకు వేసి పోపు పెట్టేసుకొని అవి ఆనియన్స్ కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇలా మనం ముందుగానే వంకాయలు సాల్ట్ వాటర్లో కట్ చేసి వేసేసుకోండి. నేనైతే ఇలా నిలువు నిలువుగా కట్ కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసి పెట్టుకున్నాను. సాల్ట్ వాటర్లో వేయడం వల్ల ఓన్లీ బ్లాక్గా మాత్రమే అవ్వకుండా ఉంటాయి అనుకుంటారు అందరూ, కాదండి, గెరిపోకుండా అండ్ కండ్రెక్కకుండా కూడా ఉంటాయి, చేదు వస్తాయి లేకపోతే వంకాయలు. సో అలా సాల్ట్ వాటర్లో వేసి పెట్టుకున్న వంకాయలు మొత్తము వాటర్ లేకుండా స్క్వీజ్ చేసేసుకొని ప్యాన్లో వేసుకొని ఒక టేబుల్ స్పూన్ పసుపు, కొంచెం సాల్ట్ అండ్ కొద్ది కొత్తిమీర వేసేసి బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసేసి ప్యాన్ పెట్టేసి లో ఫ్లేమ్ మీద కలుపుకుంటూ ఉండండి. ఇంత లోపల ఇందులోకి ఒక పౌడర్ చేసుకుందాం. దానికోసం ముందుగా మిక్సీ జార్ తీసేసుకొని అందులో పుట్నాలు వేసేసుకోండి. పుట్నాలు బాగా ఫ్రెష్గా ఉన్నవి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే అందులోకి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఎండు కొబ్బరి పొడి వేసుకోండి, లేదంటే డైరెక్ట్ ఎండు కొబ్బరి వేసుకోండి. అండ్ టేస్ట్కి తగ్గట్టు కారము, సాల్ట్, అలాగే వెల్లుల్లి రెబ్బలు ఇలా పొట్టుతో సహా వేసేసుకొని కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలండి. అసలు పౌడర్ అనేది చాలా మెత్తగా లేకుండా కోర్స్గా వేసుకుంటే మనకి టేస్ట్ రోట్లో దంచుకున్న టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. అలా దంచి పెట్టుకున్న తర్వాత చూసారు కదా, ఒకసారి వంకాయలు చూడండి వేగాయో లేదో. మనము వంకాయలు మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. చూసారు కదా, వంకాయలు చాలా చక్కగా మగ్గిపోయాయి. ఈ వంకాయ ఫ్రైకి మీకు కుదిరితే తెల్ల వంకాయలతోనే చేసుకొని చాలా బాగుంటుంది. ఇలా వంకాయలు బాగా మగ్గిపోయిన తర్వాత మనం చేసుకుని పెట్టుకున్న పౌడర్ వేసేసి ఒక్కసారి మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఈ వంకాయ ఫ్రై వేడివేడి అన్నంలో, రసంలో, పప్పులో, సాంబార్లో, లేదా ఒట్టిగా ఫ్రైతోనే అన్నంలో తిన్నా బాగుంటుంది. లేదా చపాతీ, పుల్కా, రోటీ ఎందులో అయినా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.